ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అన్ని మాసాల కంటే ఈ కార్తీక మాసం చాలా పవిత్రమైనది. ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ నెల రోజుల పాటు శివారాధన చేస్తూ కార్తీక సోమవారాలు ఉపవాసాలు ఉంటూ ఆ బోలా శంకరుడిని పూజిస్తారు. కానీ కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే అన్ని సోమవారాల కంటే చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం రోజు చేసే పూజల వల్ల కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చివరి కార్తీక సోమవారం రోజు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. ఈ నెల రోజుల పాటు శివుడికి పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంతకంటే ఎక్కువ పుణ్యం ఈ చివరి కార్తీక సోమవారం రోజు శివుడిని పూజిస్తే వస్తుంది అని పండితులు చెబుతున్నారు. నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం రోజు శివుడిని ఎలా పూజించాలి, పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వెయ్యాలి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం రోజు బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేల దీపం వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. ఈ చివరి కార్తీక సోమవారం రోజు ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి ఆరు వత్తులతో, అంటే రెండు వత్తులను ఒక వత్తిగా చేసి మూడు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు రెండు పిండి ప్రమిదలను తయారు చేసి వాటితో దీపారాధన చేయవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం రోజు ఉదయం ఇంట్లో పూజ చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో పూజ చేసి శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా శివుని అనుగ్రహం లభించి మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ రోజున శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మీకు కోటి జన్మల పుణ్యఫలంతో పాటు అఖండ రాజయోగం లభిస్తుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి కార్తీక సోమవారం రోజు ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంతటి పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మలకు తరగని ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం రోజు శివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య సంతోషంతో ఉప్పొంగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ రోజున గన్నేరు పూలతో శివుడిని పూజించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. శివుడికి ఎంతో ఇష్టమైన జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీరు శివుడికి ఎన్ని పూజలు చేసినా కూడా శివలింగానికి అభిషేకం చెయ్యకపోతే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివుడికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోతాడు. ముఖ్యంగా ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ చివరి కార్తీక సోమవారం రోజు గరికను నీళ్ళల్లో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజు శివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనం ఇస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ రోజున తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి కోట చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఖచ్చితంగా ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు ఈ చివరి కార్తీక సోమవారం రోజు తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. దీంతో జీవితాంతం మీరు డబ్బు కష్టాలు లేకుండా ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం రోజు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. అలాగే ఈ కార్తీక సోమవారం రోజు ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన, వన భోజనాలు చేసిన శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో ప్రశాంతమైన జీవితాన్ని పొందుతారు. ఈ చివరి కార్తీక సోమవారం రోజు మీ ఇంట్లో పూజ చేసుకున్న తరువాత పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీరు కోరిన కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. శివకేశవులకు ఇష్టమైన కార్తీక సోమవారం రోజు ఉదయాన్నే నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. నదీ స్నానం చెయ్యడం కుదరని వాళ్ళు మీరు ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుని స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజు శివుడి అనుగ్రహం మీరు ఖచ్చితంగా పొందాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేసి సాంబ్రాణి ధూపం వెయ్యండి. ఇలా చేస్తే శివుడి అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అంతేకాకుండా ఎలాంటి డబ్బు సమస్యలు ఉండవు. ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుడికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే ఎంత పెద్ద కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజు కార్తీక పురాణం చదివినా విన్నా ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శివచాలీసా పారాయణం చేస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ చివరి కార్తీక సోమవారం రోజు ఎవరైతే పూజ చేస్తారో, దానాలు చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించి శివుడి అనుగ్రహం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.